మంచిగా టీవీ పెట్టుకొని సీరియల్ చూస్తాను, నేను పని చేస్తాను. ఇప్పుడు పని చేసినట్టు చేస్తాను చూడుర్రి. ఇక యాక్చువల్లీ ఇప్పుడు అది ఇంపార్టెంట్ కాదు, కాకపోతే ఇది ఈజీగా ఉన్నది కదా అని చెప్పి ఇప్పుడు ఇది చేస్తాను చూడుర్రి.
మీద కడవ పెట్టి కదిలిస్తున్నామమ్మ.
హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో వచ్చేసి ఏంటంటే దీపావళి స్పెషల్ ఇవి బట్ స్టార్ట్ అయితే చేస్తున్నాము. మేము ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి 2 అలా అయింది. 2కి వీళ్ళు ఆల్రెడీ అమ్మ వాళ్ళు బట్టలు బోళ్ళు అంత సామాన్ అంతా బయట వేసిళ్ళు, బయట వేసి సదురుతాళ్ళు.
ఫోన్ ఎత్తలేను శివ, నువ్వు డ్యూటీ 3 రోజులు బట్టి చెప్తున్నాను.
మేము వచ్చేసినాం. మేము వచ్చాకే సున్నం వేశారు, ఇల్లంతా దులిపి సున్నం వేస్తున్నారు.
నాకు క్లారిటీ ఇవ్వండి, మీరు చాలా అయితే చేస్తా అంటే చెప్పండి, లేదంటే చెప్పండి.
అప్పుడే అన్నీ లోపల చదురుతున్నారు. ఇక మేము వీళ్ళతో పాటుగా మేము కూడా చాలా వరకు హెల్ప్ చేసాం. లోపల సదిరాం, అన్ని బట్టలు సామాను అంతా సదిరినాము లోపలికి. ఇది ఏ రోజు అంటే తెల్లారితే దీపావళి అనే రోజు ఈ అరిసెలకు బియ్యం నానబోస్తున్నాము. ఎర్లీ మార్నింగ్ మళ్ళీ అరిసెలు చేయాలి కదా, కొంచెం ఒక 12 అవర్స్ 8 అవర్స్ మంచిగా బియ్యం నానితే అరిసెలు అనేది మంచిగా వస్తాయని ఆ రోజే ఈ 2 కిలోలన్నర 3 కిలోలు చేసింది అమ్మ అరిసెలు. బియ్యం కడిగి మంచిగా నానబెట్టడానికి తీసిండు తమ్ముడు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి గాయస్. ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
దానికి
ఓ వేడిగున్నది.
గర్భ అనొస్తుందా అక్కడ నీకు? గర్భ దాండియా గర్భ.
గర్భ అంటే దాండియా గర్భ గవి నాకెందుకు వస్తాయిరా?
అరే నువ్వు అది పోయినా కాదే కోలాటం
కోలాటం ఆడుతుంది కానీ గర్భ అంటే కోలాటమా?
ఇది పెట్టుకో బా. ఇది ఇలా జరిగే బుట్ట కడవ మీద కడవ పెట్టి కదిలిస్తున్నామమ్మ చేరా బులమ్మ.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
నువ్వు అట్లా వరదనాలు పాట పెట్టున్నారు.
ఎస్, ఇదే కిచెన్, అలాగే దేవుడి రూము ఇదేనండి. నోములు ఇది ప్రతి ఇయరు నోము దండలు మూడేసి ఇక్కడ పటవలో పెట్టి అమ్మ ఇలా క్లాత్ కడుతుంది. ఇక్కడ నేను పప్పడం వేస్తా, ఇది నైట్ వరకు పప్పడం వేస్తా. దేవుడిదేమో రేపు మార్నింగ్ ఇప్పి దేవుణ్ణి పూజించే కాడ ఆ కుండలు పటవలు అవన్నీ ఆవు పాలతో కడిగి ఆ పటవలన్నీ పూజించి దేవుడికి పెడతాం.
ఇది వెనకకు పెట్టు, అది ముందుకు పెట్టు.
ఏదైనా కాబట్టి ఇది వాడుతున్నది పాతది, ఇది కొత్తది.
ఈ రెండు వాడేటియేనా? అదే అది ముందుకు పెడితే మళ్ళీ తీసుకోవడానికి పని
అది ఈడ పెడతా.
ప్లేస్ ప్లేస్ ఎక్కువ ఆక్యుపై అవుతుంది.
ఒక్క పడతాను.
ఇట్లా పడరా. అట్లా
అంతేనా?
అంతే లోపలికి.
ఇలా కొంచెం పోతుందా
గల్లా
పాయింట్లు ఇయర్స్ మళ్ళీ కంప్లీట్ చేసింది. పాయింట్లు చూసుకుంటారా ఫస్ట్?
గిట్రా గిట్రా
చిన్న ఈ పాయింట్లు చూసుకుంటారా?
అమ్మా?
వీళ్ళు పాయింట్లలో మళ్ళీ పాయింట్లు చూసుకుంటారా?
మళ్ళా పెట్టిరా? ఈ లోపల ఇంకా పెద్దది
మమ్మీని ఎవరా? మమ్మీ ఫోటోలు తుడుస్తాను మమ్మీ.
నిన్ను
జరుగు ఇక.
డాడీ సంతకం పట్టుకున్నా డాడీ తీయవారా? ఎంత బరువు ఎలా పట్టుకో. అవి పట్ట పాస్బుక్లు ఉన్నాయా? అయ్యా సంపాదించిన ఆస్తులు ఉన్నాయి వీటి అలా మీ అయ్యా ఆస్తులు. అందుకనే పచ్చిపోయినాక తీసుకుపోతుంది.
ఒక్క పొయ్యిల కంట పెట్టుకోవడానికి ఒక పేపర్ కూడా లేదా?
అయ్యో దగ్గర కిందకి వస్తాను, చీకటి వచ్చిందంత.
అడబెట్టురా.
బాబు నిలబడకు, నడు.
ఇటు పెట్టాలనా?
సంగ
తాతకి ఎటు పక్క ఉంటదే?
అడగ పెట్టు. ఏం కాదు.
లేకపోతే తాతకి ఇది పెద్దదా ఏమన్నా? తాత అటు ఉండాలి, ఇది ఇటు ఉండాలి. అటు పక్క పెట్టాలంటే పెన్ను.
తాత ఈ తాత తక్కువ పెట్టదు.
పడిపోయింది. అలా అలా డైట్స్ ఉంటాయి. ఇలా చెస్ బోర్డు ఉన్నాయి. ఆ పిల్లలు ఎవరు తీసుకెళ్ళి చెస్ బోర్డులు
అమ్మమ్మ దేవుడి ఫోటో తుడుస్తుంది. మేమేమో ఇక మిగిలిన సామాన్ అంతా లోపల చదురుతున్నాము. మా చిన్న, నేను, తమ్ముడు, డాడీ, అమ్మ.
కార్డు.
ఆల్రెడీ మేము వచ్చేసరికి వీళ్ళు బౌళ్ళు బట్టలు అన్నీ పిండి తోమేశారు.
ఇక్కడ పెద్ద
సామాన్ చదరడానికే మేము అందినాం అనుకోండి, మిగిలిన వర్క్ అంతా వాళ్ళు కంప్లీట్ చేసేసుకున్నారు.
ఎక్కడెక్కడ ఏ సామాన్ పెడతారో గుర్తు పెట్టుకోండి, ఎందుకంటే పెద్దదని ఇది
ఒకటేసారి అద్దం పెట్టిందా వాడా?
ఇది లాస్ట్ ఇక ఒక పెయింటింగ్ వేయాలి, కడపలకు ముగ్గులేసి తలుపులకు దర్వాజాలకు పెయింట్ వేయాలి అన్నారు.
డాడీకి అద్దం పెట్టిందా?
అదే నెక్స్ట్ డే వేద్దామని ఆగినాం. అమ్మమ్మ మాత్రం ఇలా ఫోటోలు తుడుస్తుంది, మేమేమో అన్నీ సదురుతున్నాం
అదే
పూలు కట్టే పెద్దది.
సంచులు కూడా తించుతానని అని మీద వేసింది అనుకో, ఇది అంతా కింద ఏదన్నా నోట్లో పెడతాడు.
సామాను. ఆ పనిలో మేము లీనమైపోతే మా జున్నుగాడు పని మా జున్నుగాడు చేస్తాడు. అన్నీ బయట పెట్టేసరికి వస్తువులన్నీ బయటనే కింద పడి ఉన్నాయి కదా, వాడు ఏం నోట్లో పెట్టుకొని తినేది తెలియదు.
దివాన్
వాడితోటైతే పెద్ద గోస, పని చేయనీయడు వాడు, కొంచెం తినడు, ఆడుకోడు, వానితోటి పెద్ద నస ఉంటుంది.
ఇది నీదా అయ్యా?
వాడిని చూసుకుంటూ ఇలా ఒక్కొక్క సామాన్ అంతా లోపల పెట్టిస్తున్నాం. మా తమ్ముడు మొత్తం బెడ్ దులుపుతాండా లేకపోతే వీడు బెడ్ నిరగొడతాడా అర్థం కాదు, కట్టి అనుకొని కొడతాండు ఏకంగా దాన్ని.
అన్నా
కానీ అల్లనైతే తట్టే తట్టే దుమ్మెళ్తుంది. ఆ కట్టె అనుకొని కొడితేనే ఆ డస్ట్ అంతా బయటకు వచ్చేసింది.
ఇంటికి పోతానా లేదా? నువ్వు నేను తినమంటావు, ఇక వేరే వాడు పెడతారు
అది కొట్టేసి దానికి కొన్ని వాటర్ తోటి ఆ బెడ్ని అంతా తూడ్చి మా చిన్న ఉన్ను మా తమ్ముడు ఆ బెడ్ను లోపల పెట్టి సరిల్లు.
ఇగో చూడుర్రి, మంచిగా టీవీ పెట్టుకొని సీరియల్ చూస్తాను, నేను పని చేస్తాను, ఇప్పుడు పని చేసినట్టు చేస్తాను చూడుర్రి. ఇక యాక్చువల్లీ ఇప్పుడు అది ఇంపార్టెంట్ కాదు, కాకపోతే ఇది ఈజీగా ఉన్నది కదా అని చెప్పి ఇప్పుడు ఇది చేస్తాను చూడుర్రి.
ఏడా బాగుంటుంది.
చాలా కష్టపడి సంచిలో ఉన్న బట్టలన్నీ తీసి ఆ దండం మీద వేసింది. ఆ టవల్ ఉంది కదా తుడుచుకో, చెమటలు వచ్చినట్టున్నాయి.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
జరా జరుగు.
అయ్యా వాడు
ఉన్నాడని అరే
బాగా కష్టపడతాను.
అమ్మ వాళ్ళది మట్టి ఇల్లు కాబట్టి, అంటే బండ గిట్ల లోపల ఏం లేదు, మట్టితోటే ఉంటుంది కాబట్టి బెడ్ ఏంటంటే ఇనుప బెడ్ కదా, ఇది బాగా లోపలికి కిందికి దిగిపోతుందేమోనని ఇట్లా నాలుగు కోళ్ళకు ఇట్లా బాటిల్ లాగా కట్ చేసి వాటిని లోటల లెక్క పెడితే మంచిగా ఉంటుందని అట్లా పెట్టినాము. అంతకుముందు మామూలుగా ఉంటే బాగా లోపల దాకా వెళ్ళిపోయినాయి ఇనుప కడ్డీలు. ఇలా లోటల్లాగా పెడితే మనకు మంచిగా నేల మీద కాబట్టి మంచిగా ఉంటుందని అట్లా సెట్ చేసి పెట్టినాం. నెక్స్ట్ కర్టన్స్ కట్టిన నేను, వాళ్ళు చిన్న ఉన్న తమ్ముడేమో బెడ్ సెట్ చేసిళ్ళు. తర్వాతకి నేను కర్టన్ కట్టిన.
అది అలా ఆనవే లేదు బిత్తిరి ముఖం. ఇదంతా ఏంది చెత్త కుప్ప? ఇది ఇటా ఇటా
ఇలా చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
ఇది ఇటా ఇటా.
పండుగ రోజు ఏంటంటే అన్నీ కొత్త కొత్తగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది దీపావళి పండుగకైతే. ఎంత పని చేసినా ఏదో ఒక పని మిగిలిపోతూనే ఉంటుంది. ప్రతి ఒక్క చిన్న మసిగుడ్డతో సహా ప్రతి ఒక్కటి పిండేసుడే, ప్రతి ఒక్కటి పిండేస్తాం. చాలా శుభ్రంగా అనిపిస్తుంది. ఇల్లు కూడా చాలా కలగా ఉంటుంది. ఎందుకో దీపావళి రోజు నోములు మనకు పనికి భయపడతాం కానీ అసలు ఈ నోముల రోజు, ఈ నోము దీపావళి రోజు అంత పండుగ మరి ఏ పండుగ అనిపించట్లా ఎందుకో. ఈ శుభ్రతకు ఇవి పిండుకొని బోలు తోముకొని ప్రతి సంవత్సరానికి ఒక్కసారి ఇలా చేస్తాం కాబట్టి అంత శుభ్రంగా ఉండేసరికి అలా అనిపిస్తుందో ఏమో కానీ చాలా నీట్గా అనిపిస్తుంది.
మీకు మీరే తిట్టుకోరు, మళ్ళీ తిట్టులు పడద్దు అన్నట్టు.
మనసు కూడా చాలా నిమ్మలం అనిపిస్తుంది. దేవుడికి ఇంకా నోముకున్న రోజు అయితే అసలు ఒక మంచి పాజిటివ్ వైబ్, పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది. ఇంట్లోకి రావాలంటేనే పాజిటివ్ ఆలోచనలు మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు మాత్రం ఈ దీపావళి అయితే చాలా చాలా ఇష్టం. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా ఇయరు సెలబ్రేట్ చేసుకుంటాము మేము. డాడీ లాస్ట్కి సున్నం వేస్తున్నాడు. ఆల్రెడీ ఇంట్లో బయట ఇంటికి వేసిండు, బయట ఈ రెండు గుంజలకు వేయడం మర్చిపోయిండు, లాస్ట్లో వేద్దామని ఆగిండంట.
నువ్వు వెయ్యి తాత.
మేము ఇక వీడియో కనీసం వీటికి వేసేటప్పుడైనా వీడియో తీద్దామన్నట్టుగా వీడియో స్టార్ట్ చేసిన. మళ్ళీ వీడియో స్టార్ట్ చేసినాం. ఇంట్లో వేసిండు, అలాగే బయట వేసిండు. ఈ ముందు గుంజలు రెండు గుంజలు ఉంటాయి, వాటి రెండింటికి వేస్తే ఇక సున్నం కంప్లీట్ అయిపోయినట్టే. ఇలా ఈరోజు వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ మనకు ఈ బ్లాగ్ చాలా లెంతీ అయిపోతుందని నేను ఇంకా రెండు వ్లాగ్స్ అవుతాయో మరి ఒక్క వ్లాగే అవుతుందో తెలియదు. బట్ మీతో షేర్ చేసుకోవడానికి నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మిగతా వ్లాగ్ తీసి ఈ వీడియో అంతా అప్లోడ్ చేస్తాను. ఇప్పటి వరకు మన వీడియోని పూర్తిగా చూసినందుకు చాలా thank you so much అండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
పక్కన హైప్ ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా హైప్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి గైస్. ఇంతటితో ఈరోజు ఈ వ్లాగ్ అనేది సున్నం వేసేసిన తర్వాతకి ఈ వ్లాగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అలాగే ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
చూసినావా?